హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అమ్మ హైదరాబాద్ స్టైల్లో బగారీ రైస్ చేయమ్మా అనేసి అంటే హైదరాబాద్ స్టైల్ లేదు, శ్రీకాకుళం స్టైల్ లేదు, నా స్టైల్లో చేస్తాను తిను అంది. మరి నీ స్టైల్లో చేస్తే బాగుంటుందా అని ప్రశ్నిస్తే నీకు నచ్చితే తిను లేకపోతే పో అంది. అమ్మ కోపం తెప్పించి ప్రశ్నలు వేస్తే మన పొట్ట మారుతుంది కాబట్టి మనం ఇంక ప్రశ్నించకుండా తినేయడమే. ఇంక మరి అది ఎలా చేసింది ఏంటి అనేది చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే ఒక తపాల్లో ఆయిల్ వేసేసుకొని అందులో మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుంది. తర్వాత పుదీనా అలాగే పచ్చిమిర్చి బిర్యానీ ఆకు కూడా వేసుకొని బాగా వేయించేసుకున్న తర్వాత అందులో ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ లెక్క వాటర్ అయితే వేసుకుంది. తర్వాత అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంది. తర్వాత ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని తర్వాత బిర్యానీ మసాలా కూడా వేసేసుకుంది అనమాట. ఇదంతా వేసుకున్న తర్వాత వాటర్ అంతా మసిలే వరకు ఉంచిన తర్వాత ఫస్ట్గానే బియ్యం నానబెట్టి కడిగి పెట్టుకుందనమాట. ఇంకా బియ్యాన్ని కూడా అందులో వేసేసింది చూడండి. మొత్తం బియ్యాన్ని అంతా వేసేసి ఒకసారి కలిపేసి తర్వాత మూత పెట్టి పొడి పొడిగా అయ్యేటట్టు బిర్యానీలాగా అయ్యేటట్టు ఉడికిచ్చేసుకొని దించేసుకుంది అనమాట. మరి దీంతో కాంబినేషన్ ఏంటమ్మా అనేసి అంటే ఎగ్ మసాలా చేసాను తిను అంది. మరి నాకు ఎగ్ మసాలా నచ్చదు, చికెన్ కావాలి అనేసి అంటే ఈరోజుకి ఇదే చేసాను తిను అంది. ఇంకా తప్పదు కాబట్టి తినాలి. మరి మీకు బగారా రైస్కి కాంబినేషన్గా ఏమి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చికెన్ కర్రీ అంటే చాలా ఇష్టం అనమాట. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే.